హ్మ్.
ఇది చేసింది మాత్రం పెద్ద రాంగ్ స్టెప్.
జగన్మోహన్ రెడ్డి గారికి సింపతిగా మారుతదా ఇదేమన్నా ఈ నిర్ణయం?
అది ఇప్పుడు జనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఈ వారం రోజుల్లో చూస్తే ఇప్పుడు వాళ్ళు చిరాకు పడేదాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ పర్లేదులే ఏముందిలే, ఇంట్లో కూర్చుని వాళ్ళు ఇచ్చేదానికంటే సరదాగా మనం అలా నడుచుకుంటూ వెళ్ళి సచివాలయం దగ్గర తీసుకుంటున్నాం, తద్వారా మాకు ఎక్సర్సైజ్ అవుతుంది, ఇది మంచిదేలే అనుకుంటే ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అదేంటి ఇంటి దగ్గరకు వచ్చేది ఎందుకు ఆపేయాలి అని అనుకుంటే ఇంకొక యాంగిల్.
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి పరీక్ష ఇది ఎన్నికలకు ముందు.
అంతే కదా, ఇద్దరికీ పరీక్ష.
హుహు.
చెడగొట్టిన విధానం కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్న తెలుగుదేశానికి పరీక్ష, నేను పెట్టిన విధానం కరెక్ట్ అనుకుంటున్న జగన్కి పరీక్ష.
అవును. హ్మ్. కానీ సక్సెస్ అయిందా తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో? మొదటి నుంచి వాలంటీర్
ఆపడంలో సక్సెస్ అయింది ఇద్దరు కలిసి, తెలుగుదేశం ఒకటని కూడా.
అదే. అదే. హ్మ్.
తెలుగుదేశం ఏం చేసిందంటే మొదట తిట్టి ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది.
హ్మ్. అవును.
తర్వాత జనసేన చేత తిట్టించింది, పవన్ కళ్యాణ్ చేత తిట్టించింది, అమ్మాయిల్ని తారుస్తారని.
హ్మ్.
అక్కడి నుంచి బిగించేసి ఇక చివరికి పత్రికల ద్వారా రోజు విషయాన్ని చెప్పింది.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే పత్రికలు వచ్చి అదేంటది వాళ్ళు రాస్తే హెడ్డింగులు చూస్తే అదే నవ్వు వచ్చిందనమాట. అలా ప్రచారం చేస్తున్నారు, అసలు తెలుగుదేశానికి ఏంటి సంబంధం అని అమాయకపు స్టేట్మెంట్లు ఇస్తుంటే వింతగా అనిపిస్తుంది.
అదే. హ్మ్. అదే. అది.